శని దేవుని మీన రాశి సంచారం సెప్టెంబర్ పదిన మారుతుంది. ఈ మార్పు కొన్ని రాసులకు శుభ ఫలితాలను అందిస్తుంది. ఉద్యోగాలు, డబ్బు, ఆరోగ్యం, సంతానం లాంటి అనేక శుభాలు కలుగుతాయి. శని దేవుడికి ఉన్న ప్రాధాన్యత గురించి ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. శని దేవుడు మనం చేసే పనులను బట్టి ఫలితాలను ఇస్తాడు. మంచి పనులకు మంచి ఫలితాలను, చెడ్డ పనులకు చెడ్డ ఫలితాలను అందిస్తాడు. క్రమశిక్షణను నేర్పిస్తాడు. క్రమశిక్షణతో పనిచేస్తే కరుణిస్తాడు. ఇప్పుడు శని మీన రాశిలో సంచరిస్తున్నాడు. సెప్టెంబర్ పదిన మీన రాశిలో అతివక్రం చెందుతాడు. మామూలుగా తిరోగమనంలో ఉన్న శని, సప్తమ స్థానమైన కన్య రాశిలో సూర్యుడు ప్రవేశించడం వలన అతివక్రం అవుతాడు. డెబ్బై ఐదు రోజులు పాటు శని అలా కొనసాగిస్తాడు. ఈ సమయంలో కొన్ని రాసుల వారికి శుభం కలుగుతుంది, మంచి ఫలితాలను ఎదుర్కొంటారు. సంచారంలో మార్పు వలన శుభ ఫలితాలను పొందుతారు. కుబేరుడి సంపదల అనుగ్రహం ఎవరికి వస్తుందో తెలుసుకుందాం. శని సంచారంలో మార్పు ఈ రాసులకు అనేక లాభాలు. మిథున రాశి వారికి శని సంచారంలో మార్పు శుభ ఫలితాలను తీసుకొస్తుంది. ఉద్యోగంలో కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. పదోన్నతులు రావచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగం లభించవచ్చు. ఈ రాశి వారు తండ్రి నుంచి ఆస్తులను పొందవచ్చు. వృషభ రాశి వారికి శని సంచారంలో మార్పు ధనయోగాన్ని కలిగిస్తుంది. వ్యాపారులకు కూడా ఇది మంచి సమయం. ఆరోగ్యం బాగుంటుంది. సమస్యల నుంచి బయటపడతారు. విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకుంటే ఇది మంచి సమయం. కర్కాటక రాశి వారికి శని సంచారంలో మార్పు శుభ ఫలితాలను అందిస్తుంది. ఆర్థిక వృద్ధి ఉంటుంది. ఆశించిన స్థాయిలో లాభాలు ఉంటాయి. సొంతింటి కలను కూడా నెరవేర్చుకోవచ్చు. కోర్టు కేసులు పరిష్కారం అవుతాయి. వృశ్చిక రాశి వారికి శని సంచారంలో మార్పు శుభ ఫలితాలను అందిస్తుంది. సంతాన యోగానికి అవకాశం ఉంటుంది. కోరికలు నెరవేరుతాయి. ఉద్యోగం చేసే వారికి గుర్తింపు ఉంటుంది. పదోన్నతులు రావచ్చు. ఆదాయం పెరుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. మకర రాశి వారికి శని సంచారంలో మార్పు మంచి ఫలితాలను అందిస్తుంది. ఈ సమయంలో ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. వృత్తి, ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్లాలనుకుంటే ఇదే మంచి అవకాశం. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ సమాచారం సూచనార్థమే. ఖచ్చితమైన సలహా కోసం జ్యోతిష్య నిపుణులను సంప్రదించండి. శని దేవుని అనుగ్రహం అందరికీ లభించాలని కోరుకుందాం.